బాలీవుడ్ కమీడియన్ హోస్ట్ కపిల్ శర్మకు చెందిన కెనడాలోని కేఫ్ పై కాల్పులు జరిగాయి. అయితే ఇప్పుడు ఆ కాల్పులు జరగటం కలకలం రేపుతుంది. కపిల్ శర్మ ఇటీవల సర్రేలో ఒక కేఫ్ను ప్రారంభించారు. బుధవారం రాత్రిపూట కారులో వచ్చిన దుండగులు కేఫ్ను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. మొత్తం తొమ్మిది రౌండ్లుగా కాల్పులు జరిపినట్లు సమాచారం. ఈ దాడి దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ఈ కాల్పుల ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. ప్రస్తుతం కెనడా అధికారులు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పోలీసులు, ఫోరెన్సిక్ బృందాలు దర్యాప్తు చేపట్టాయి. కాల్పుల దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కారులో నుంచి గన్ ఫైర్ చేస్తూ ఉండటం అందులో కనిపించింది. అయితే తానే కాల్పులు జరిపినట్లు ఖలిస్తానీ ఉగ్రవాది హర్జిత్ సింగ్ లడ్డీ ప్రకటించారు. ఈ కాల్పులకు బాధ్యత వహించిన లడ్డీ అనే వ్యక్తి ఉగ్రవాద నిరోధక సంస్థ ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదుల్లో ఒకడని, బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్తో సంబంధం కలిగి ఉన్నాడని అధికారులు తెలిపారు. గతంలో కపిల్ శర్మ చేసిన కామెంట్లతో మనస్తాపం చెంది కాల్పులు జరిపి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. కపిల్ శర్మ రెస్టారెంట్ లక్ష్యంగా దుండగులు కాల్పులు జరిపారా లేదా కపిల్ శర్మకు హెచ్చరిక పంపటానికి ఆ కాల్పులకు తెగబడ్డారా అనే దానిపై పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. రైట్, కపిల్ శర్మ ఇటీవలే సర్రేలో ఒక కేఫ్ను ప్రారంభించారు, కెనడాలోని సర్రేలో. అయితే కేఫ్ను ప్రారంభించిన కొన్ని రోజులకే ఇప్పుడు కాల్పులు జరగటం, అది కూడా దుండగుడు కారులో వచ్చి తొమ్మిది సార్లు ఆ కేఫ్ మీద కాల్పులు జరపటం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే కపిల్ శర్మ ఓపెన్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాము క్యాప్స్ కేఫ్ కెనడా అని చెప్పి కూడా ఒక కేఫ్ని ఓపెన్ చేశారు కపిల్ శర్మ. ఈయన కపిల్ శర్మ చాలా ప్రోగ్రామ్స్ ద్వారా కూడా అందరికీ సుపరిచితులు. ఆయన తనదైన శైలిలో కామెడీ చేస్తూ కూడా యాంకరింగ్ చేస్తూ ఉంటారు, హోస్ట్గా వ్యవహరిస్తూ ఉంటారు. So Kapil Sharma comedian and host. ఆయన ఇప్పుడు సర్రేలో ఒక కేఫ్ను ఓపెన్ చేశారు కెనడాలో. కెనడాలో కేఫ్ను ఓపెన్ చేసిన కొన్ని రోజులకే ఆ కాల్పులు జరపడం అనేది జరిగింది. మొత్తం కూడా ముందలు మొత్తం కూడా అద్దాలతో ఉంది ఆ కేఫ్ కూడా. అయితే దాని మీద తొమ్మిది రౌండ్ల కాల్పులు అయితే జరిపారు. బుధవారం రాత్రిపూట దుండగులు రావటము, వచ్చిన తర్వాత కేఫ్ని టార్గెట్గా చేసుకున్నారు. టార్గెట్గా చేసుకొని కొన్ని తొమ్మిది రౌండ్లు కూడా కాల్పులు జరిపారు. అయితే దీనికి సంబంధించి కూడా సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలను ఆధారంగా చేసుకొని పోలీసులు అక్కడ దర్యాప్తు చేపడుతున్నారు. ప్రజెంట్ ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా పోలీసులు ఆధీనంలో తీసుకున్నారు కెనడాలోని ఆ ప్రాంతాన్ని. కాకపోతే దీంట్లో ఉపశమనం కలిగించే అంశం ఏంటంటే వీటిలో ఎవరికీ కూడా గాయాలు కాకపోవటం ఉపశమనం కలిగించే విషయం. అయితే కెనడాలో ఉన్న కపిల్ శర్మ కేఫ్ని ఎందుకు టార్గెట్గా చేసుకున్నారు అంటే ఒక ఇండియన్ కేఫ్ అని టార్గెట్గా చేసుకున్నారా ఎందుకు అని కనుక అంశాన్ని మనం పరిశీలిస్తే, అయితే ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇది ఈ దాడి చేసింది ఎవరు అనేది కూడా హర్జిత్ సింగ్ లడ్డీ అనే వ్యక్తి తను తానుగా నేనే ఈ దాడి జరిపాను అని ప్రకటించుకున్నారు. అయితే ఈ హర్జిత్ సింగ్ లడ్డీ అనే వ్యక్తి ఒక ఖలిస్తానీ ఉగ్రవాది. తానే కాల్పులకు బాధ్యత వహిస్తూ కూడా ఉగ్రవాద నిరోధక సంస్థ ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదుల్లో ఈయన ఒకడు. మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది, ఖలిస్తానీ ఉగ్రవాది హర్జిత్ సింగ్ లడ్డీ. మరి ఈ కేఫ్ మీద ఎందుకు కాల్పులు జరిపారు అనేది కనుక చూస్తే గతంలో కపిల్ శర్మ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ వ్యాఖ్యల మీద కోపంతోనే ఈ కాల్పులు జరిపారు అని చెప్పైతే ఇప్పటి వరకు సమాచారం. మరి అయితే ఆ వ్యాఖ్యల వల్ల మరి జరపటం జరిగిందా, లేకపోతే కపిల్ శర్మకి వార్నింగ్ లాగా ఈ కాల్పులు జరిపారా అనేది మాత్రం ఇప్పుడు తెలియాల్సి ఉంది.
अभी मैं खड़ा हूँ स्कॉट रोड सरी के कैप्स कैफे, जो कपिल शर्मा का कैफे है जो कनाडा में पहला खुला है, आ, उसके बिल्कुल बाहर हूँ। और इस टाइम पे आ, समय हुआ है सुबह के छः बजकर चालीस मिनट। एक खबर जो बहुत ही ज़्यादा चर्चा में रही कि कपिल शर्मा के इस नए कैफे पर गोलियां चली हैं, उसके बारे में जो जानकारी मिल रही है कि रात को ये गोलियां चली हैं और सुबह पुलिस बहुत भारी गिनती में यहाँ पर, सरी पुलिस जो है वो भारी गिनती में उनके जो ऑफिसर्स हैं वो यहाँ पर पहुंच चुके हैं और इन्वेस्टिगेशन चल रही है। ये स्कॉट रोड के साथ जो एक सड़क मुड़ती है पचासी एवेन्यू की, वहां पर ये गोलियां उस उस तरफ एक साइड पर ये गोलियां चली हैं और पूरा जो इसका शीशा है वो पूरी तरह से नष्ट हो गया इसमें। मैं आपको I just show you the the picture कि किस तरह से यहाँ पे नुकसान हुआ है। So this is the actual picture. You can see more than one dozen bullets has been fired.
So ఈ వీడియోలో కూడా చెప్పడం జరిగింది, కపిల్ శర్మ కేఫ్ మీద ఒక డజన్ డజన్ కన్నా కానీ అంటే పన్నెండు కన్నా కానీ ఎక్కువ బుల్లెట్లు అయితే కాల్పులు జరపటం అయితే జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కపిల్ శర్మ హోస్టింగ్ చేస్తున్నప్పుడు కామెడీగా కానీ అనేక యాంగిల్స్లో ఆయన అనేక అంశాల మీద మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు అవే మనోభావాల్ని దెబ్బతీసి మరి ఖలిస్తానీ ఉగ్రవాది ఇప్పుడు కాల్పులు జరిపారా, లేకపోతే ఇది కపిల్ శర్మకి ఒక వార్నింగ్ ఏంటనేది కూడా తెలియాల్సింది. బట్ ఈ కాల్పుల్లో మాత్రం ఆ కేఫ్ అద్దాలు అయితే ధ్వంసమైన దృశ్యాలు మనం చూస్తున్నాము. కాకపోతే ఎవరికీ కూడా ఏమీ కాలేదన్నది మాత్రం అర్థమవుతుంది. బట్ మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉన్న ఖలిస్తానీ ఉగ్రవాది ఇప్పుడు ఈ కాల్పులు జరపటం అయితే ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది. మరోవైపు అసలు ఈ కాల్పులు ఎందుకు జరిపాడు ఆ ఉగ్రవాది అనేది మాత్రం తెలియాల్సి ఉంది. హర్జిత్ సింగ్ లడ్డీ ఎందుకు మరి ఈ కాల్పులు జరిపారు, కపిల్ శర్మ కేఫ్ మీదే ఎందుకు కాల్పులు జరిపారు, అది కూడా తొమ్మిది రౌండ్లు కాల్పులు ఎందుకు జరిపారు అనేది కూడా ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతుంది కెనడాలో.